హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ముప్పై ఎనిమిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఎయిర్పోర్ట్ నుండి కళ్యాణ్, వేదాంత్, మిత్ర, ధ్రువ్ ఆనంద్ గారింటికి బయలుదేరుతుండగా కళ్యాణ్కి డీసీపీ గారి దగ్గర నుండి కాల్ రావడంతో అతను వెహికల్ తెప్పించుకుని అటు నుండి అటే ఆయన దగ్గరికి బయలుదేరాడు. కళ్యాణ్ అలా వెళ్ళగానే మిగిలిన ముగ్గురు కూడా ఇంటికి బయలుదేరారు. అమర్, మెరీనా, మోక్షతో వాళ్ళ ఇంటి దారి పట్టారు. ఇక శౌర్య, అజయ్, అనీష, భూమిలు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి చేరుకున్నారు. వీళ్ళ ఇంట్లో అడుగు పెట్టేసరికి అశోక్ గారు, వైదేహి గారు, ఆనంద్ గారు, రామ్మోహన్ గారు, స్వర్ణ గారు కూడా అక్కడే ఉండడంతో అందరినీ పలకరించి వీళ్ళు కూడా అక్కడే కూర్చున్నారు. ఇంతలో పంతులు గారు రావడంతో ఆయన్ని పలకరించి కూర్చోబెట్టి జ్యూస్ తీసుకొచ్చిచ్చారు సుధగారు. ఇక ఆయన చేతికిచ్చిన అజయ్, అనీష మరియు కళ్యాణ్ సాక్షిల జాతకాలు క్షుణ్ణంగా పరీక్షించి రెండు పెళ్లిళ్లకు రెండు నెలల్లో ఒకే ముహూర్తం ఉందని, ఎంగేజ్మెంట్కి మాత్రం అజయ్ అనీషలకు పదిహేను రోజుల్లో, కళ్యాణ్ సాక్షులకు నెల రోజుల్లో బాగుందని చెప్పారు. అదే విషయం గోపాలరావు గారికి ఫోన్ చేసి చెబితే ఆయన మీ ఇష్టమని అనడంతో అవే ముహూర్తాలు ఖాయం చేయించారు రఘువీర్ గారు. ఇక ఎంగేజ్మెంట్కి పెళ్లి డేట్ ఫిక్స్ అయిన విషయం భూమి కళ్యాణ్కి చెబుదామని ఎగ్జైట్ అవుతూ అతనికి కాల్ చేసేసరికి అతను డీజీపీ ఆఫీస్ గారి ఛాంబర్లో వెళ్లే ముందు మొబైల్ సైలెంట్లో పెట్టడంతో ఎన్నిసార్లు కాల్ చేసినా కళ్యాణ్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో భూమి కాస్త డల్ అయిపోయింది. అది చూసిన శౌర్య నవ్వుతూ భూమికి సర్ది చెప్తూ ఉంటే అక్కడే ఉండి మొదటి నుండి జరిగేదంతా చూస్తూనే ఉన్న ఉషగారికి కడుపు మండిపోతూ ఉంది. ఇక శౌర్య భూమిల మధ్య అంత ప్రేమను చూసి ఇంకా చూస్తూ ఓర్చుకోలేక, చూసావా అక్క, నేను చెప్తూనే ఉన్నాను మన కుటుంబానికి ఈ పిల్ల సరైంది కాదు అని. అయినా నా మాట వినకుండా శౌర్యకి నచ్చిందన్న ఒకే ఒక కారణంతో ముందు వెనుక ఆలోచించకుండా ఆ పిల్లని వీడికిచ్చి పెళ్లి చేసి వీడి గొంతు కోయేశారు అని అన్నారు ఆవిడ. అసలు ఆవిడ ఎందుకలా మాట్లాడుతుందో అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. అందరూ అయోమయంగా చూస్తూ ఉంటే శౌర్య మాత్రం కోపంగా ముందుకొచ్చి మాట్లాడబోతుండగా భూమి భయంగా శౌర్య చేయి పట్టుకుని ఆపింది. కోపంలో శౌర్య ఏం చేస్తాడోనన్న భయంతో. అది గమనించిన ఉషగారు మళ్ళీ మండిపడుతూ, చూసావా చూసావా, చెట్టంత మగాన్ని కంటి సైగతో శాసిస్తుంది, అసలు ఈ పిల్లకి మొగుడంతే బొత్తిగా విలువ లేకుండా పోయింది అని అన్నారు. ఈసారి శౌర్య తనని తాను కాస్త కంట్రోల్ చేసుకుని వీలైనంత నెమ్మదిగా, పిన్ని అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో కనీసం నీకైనా తెలుస్తుందా అని అడిగాడు. దానికి ఆవిడ వెటకారంగా నవ్వుతూ, నాకెందుకు తెలియదురా, బాగా తెలుసు. అసలు నేను చెప్పాలనుకుంటున్నది నీ మంచి గురించేరా. మీకన్నా ముందు పెళ్లి చేసుకున్న వాళ్ళు తల్లిదండ్రులయ్యారు, వెనుక చేసుకున్న వారు తల్లిదండ్రులయ్యారు. నిన్నో మొన్నో పెళ్లి చేసుకున్న నీ ఫ్రెండ్ కూడా తొందరలో ఒక చంటి బిడ్డనెత్తుకుంటాడు. అంతెందుకు, వయసులో పెద్దవాడైన వాడు కూడా అజయ్ని చూపిస్తూ ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాడు. తొందరలో వాడు కూడా ఒక బిడ్డకు తండ్రి అవుతాడు. కానీ నువ్వు, నీ సంగతి ఏంటి మరి? నీకు పెళ్ళై రెండేళ్ళు కావస్తుంది, అయినా ఇంకా పిల్ల పీచు లేదంటే నాకెందుకో ఈ పిల్ల మీదే అనుమానంగా ఉంది.
ఈ పిల్లకే ఏదో లోపం ఉన్నట్టుంది, అందుకే నా మాట విని ఆ పిల్లకు విడాకులిచ్చేసేయ్, నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని ఆవిడ మాట పూర్తి కావడం లేట్. అక్కడ ఫ్లవర్ వాజ్ బలంగా నేలకు తాకి ముక్కలైపోయింది. ఆ సౌండ్కి అందరూ కంగారుగా శౌర్యని చూసేసరికి ఎరుపెక్కిన కళ్ళతో బలంగా పిడికిళ్ళు బిగించి చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మరింత భయంకరంగా కనిపిస్తూ ఉన్నాడు. శౌర్యను అలా చూసిన అందరూ భయపడుతూ ఒక అడుగు వెనక్కి వేశారు. శౌర్య వీలైనంత శాంతంగానే మాట్లాడడానికి ప్రయత్నిస్తూ, నా భార్యకి ఏదో లోపముందని అంటున్నావు కదా, అది నీకెలా తెలుసు? నువ్వేమైనా డాక్టర్వా లేక సర్వాంతర్యామివా? ఒకవేళ నువ్వు అంటున్నట్టు లోపం నాలోనే ఉండొచ్చు కదా. అదంతా పక్కన పెట్టు, పిల్లలనేది మా పర్సనల్ విషయం, మా పర్సనల్లో తలదూర్చడానికి నువ్వెవరు? నీకిదే ఆఖరి వార్నింగ్. ఇంకొకసారి నా భార్య ప్లేస్లో మరొకరిని ఊహించినా నాకు రెండో పెళ్లి చేస్తాను అన్నా అదే నీకు ఆఖరి మాట అవుతుంది, జాగ్రత్త అని పగిలిన ఫ్లవర్ వాజుని చూస్తూ, నీకిదే లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి మా విషయంలో తలదూర్చాలని చూసావంటే ఈసారి నువ్వు మా అమ్మకి చెల్లివని, వయసులో పెద్దదానివని నిన్నేమైనా అంటే నా భార్య బాధపడుతుందని ఇలా అని అన్నీ మర్చిపోవాల్సి వస్తుంది నేను. అలాగే ఈసారి నీ మాటలకు ప్రతిఫలం ఇక్కడ ఫ్లవర్ వాజులకు ఇవ్వను, నేను డైరెక్ట్గా నీకే ఇస్తాను, గుర్తుపెట్టుకొని అన్నాడు. శౌర్య అంత సాఫ్ట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటే ఉషగారికి ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టు అనిపించింది. భయంతో గుటకలు మింగుతూ సైలెంట్ అయిపోయింది ఆవిడ. శౌర్య బాధగా ఉన్న భూమిని చూడలేక, ర్యాబిట్ నువ్వు వన్ రూమ్కి వెళ్ళు అని అన్నాడు. దాంతో భూమి ఇంకేం మాట్లాడలేక మౌనంగా అక్కడి నుండి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది. శౌర్య దామిని గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను నా భార్య ఇక్కడే ఉండాలని నువ్వు అనుకుంటే సాయంత్రానికి నాకు ఈవిడ ఇక్కడ కనిపించకూడదు, ఒకవేళ కనిపిస్తే ఆ మరుక్షణమే నేను నా భార్య ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాం అని తేల్చి చెప్పేశాడు. రఘువీర్ గారు, దామిని గారు శౌర్య మాటలకు ఒకరినొకరు చూసుకుని ఆనందపడుతూ ఉషగారిని అక్కడి నుండి పంపించే ఏర్పాట్లు చేయాలనుకున్నారు. వాళ్ళకి తమ కొడుకు కోడలి సంతోషం కంటే ఇంకేం ముఖ్యం కాదు కాబట్టి, పైగా శౌర్య భూమి మీద అంత ప్రేమ చూపిస్తూ ఉంటే ఆ ఇద్దరికీ చాలా ముచ్చటగా అనిపించింది. అందుకే ఇంకేం ఆలోచించకుండా ఉషగారిని పంపించేస్తే మంచిదని భావించి ఆవిడను లగేజ్ సర్దుకోమని పంపించేశారు. శౌర్య మాటలకు అతనికి భూమి మీద ఎంత ప్రేముందో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమైంది. అశోక్ గారు, వైదేహి గారు, ఆనంద గారు, అజయ్, అనీషలు ఆనందానికైతే అవధులు లేవు. ఎలాంటి పరిస్థితుల్లో భార్యకు భర్త తోడు అవసరమో అలాంటిది అలాంటి పరిస్థితుల్లోనే శౌర్య దృఢంగా భూమికి అండగా నిలబడి ఆమె కంటే తనకి ఇంకేం ఎక్కువ కాదన్నట్లు మాట్లాడడం వాళ్ళకి చాలా బాగా నచ్చింది. అలాగే మనసులో ఏదో ఒక మూల భూమి శౌర్యతో సంతోషంగా ఉంటుందో లేదోనన్న భయం కూడా ఈ దెబ్బతో పటాపంచలైపోయింది. ఇక కాసేపటికి ఆనంద్ గారి ఫ్యామిలీ అక్కడి నుండి బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉంటే దామిని గారు అందరికీ చేతులు జోడించి, నా చెల్లెలి తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను, ఇంకెప్పుడు భూమి మనసుకి నచ్చుకునేలాగా ఇక్కడేమీ జరగదు, తనని కోడలిగా కాదు కూతురిగా చూసుకుంటాను అని వాళ్ళ పెళ్లిలో మాటిచ్చినట్టే తనని నా కడుపులో పెట్టుకుని చూసుకుంటానని చెప్పడంతో వైదేహి గారు ఆవిడ చేతులు పట్టుకుని, అయ్యో అలా మాట్లాడకండి వదిన, జరిగిన దాంట్లో మీ తప్పేం లేదు, అయినా నా బిడ్డ పక్కన శౌర్య ఉండగా తన మీద ఈగ కూడా వాలనివ్వడని ఈరోజు మాకు బాగా అర్థమైంది. అలాగే తల్లిదండ్రుల్లాంటి అత్తమామల దగ్గర తనని వదిలి వెళ్తున్నామని మాకు బాగా తెలుసు. ఇక మాకు భూమి గురించి ఎలాంటి బెంగ లేదు వదినా అని అన్నారు మనస్ఫూర్తిగా. ఇక కాసేపటికి వాళ్ళలా వెళ్ళగానే ఉషగారు కూడా కారాలు మిరియాలు నూరుతూ దామిని గారు కొట్టిన చెంప మీద చేయి పెట్టుకుని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆవిడలా వెళ్ళగానే తుఫాను వచ్చి వెలిసినట్టు హాయిగా ప్రశాంతంగా ఉన్న ఆ ఇంటిని వాతావరణాన్ని చూసి అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఇక అటు రూమ్లోకి వెళ్ళిన శౌర్యకు భూమి ఎక్కడా కనిపించకపోవడంతో ఆమెను వెతుక్కుంటూ బాల్కనీలోకి వెళ్ళేసరికి బాల్కనీ రైలింగ్కి చేతులు ఆనించి ఏదో ఆలోచిస్తూ కనిపించింది భూమి. నెమ్మదిగా భూమిని చేరి ఆమెను వెనుక నుండి హత్తుకొని, ర్యాబిట్ నువ్వు బాగున్నావు కదా బంగారం అని అడిగాడు. ఉషగారి మాటలకు భూమి ఫీల్ అవుతుందేమోనని కంగారు పడుతూ ఆ ప్రశ్నకు భూమి నవ్వుతూ తిరిగి శౌర్యను గట్టిగా హగ్ చేసుకుని, I'm perfectly fine my dear husband, అయినా నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నేనెప్పుడూ హ్యాపీగానే ఉంటాను శౌర్య బేబీ అని అంది భూమి శౌర్య బుగ్గను ముద్దాడుతూ. భూమి కళ్ళల్లో సంతోషం చూసిన శౌర్య కాస్త స్థిమితపడ్డాడు. ఇంతలో భూమి నవ్వుతూ శౌర్య మెడ చుట్టూ చేతులు వేసి, అయినా మనమిద్దరం రెండు రోజుల క్రితమే మన లైఫ్ను స్టార్ట్ చేశామని ఆవిడకేం తెలుసు శౌర్య, అందుకే ఆవిడ మాటలకి బాధపడి నా బాధను చూసి నువ్వు బాధపడేలా చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే అదంతా లైట్ తీసుకున్నాను అని చెప్పింది. ఆ మాటలకు శౌర్య కూడా సంతోషపడుతూ, నా ర్యాబిట్ చాలా కరెక్ట్గా ఆలోచించింది, మరి దానికి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి కదా అని అంటూ భూమి పెదాలను అందుకున్నాడు శౌర్య. ఆ ముద్దుకి భూమి కూడా శౌర్యకి సహకరిస్తూ తన ప్రేమనంతా చూపిస్తూ ఉంది. ఇక కాసేపటికి శౌర్య ఫ్రెష్ అయి వచ్చేసరికి భూమి ఎవరితోనో కాల్ మాట్లాడుతూ కనిపించింది. శౌర్య తన అల్లరితో భూమిని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. భూమి ఒక పక్కన ఆ అల్లరిని ఇష్టంగా భరిస్తూనే చిరుకోపంగా శౌర్య చేతిపై గిచ్చడంతో అబ్బా రాక్షసి అని అంటూ అలిగి వెళ్ళి సోఫాలో కూర్చొని తల తుడుచుకుంటూ ఉన్నాడు. భూమి అలిగిన శౌర్యను చూసి నవ్వుతూ కాల్ మాట్లాడడం అయిపోవడంతో మొబైల్ను పక్కన పెట్టేసి శౌర్య చేతిలో టవల్ తీసుకుని అతని తల తుడుస్తూ అతని ముక్కుపై ఒక ముద్దిచ్చి, ఆ ఆడపిల్లల ఈ అలకేంటి శౌర్య అని అడిగింది. దానికి శౌర్య భూమిని చుట్టేసి ఆమె పొట్టలో తలదాచుకుని, ఏ అలగడం ఏమైనా మీ భర్త రైటా, అది మీకు మాత్రమే సొంతమా ఏంటి అని అడిగాడు అలకగానే. ఆ ప్రశ్నకు భూమి నవ్వుతూ, అలా అని నేను అనలేదు పతిదేవా, అయినా అలిగితే ఆడవాళ్ళు బాగుంటారని విన్నాను కానీ మగవాళ్ళు కూడా బాగుంటారని నాకిప్పుడే అర్థమైంది అని చెప్పింది శౌర్య ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని నుదుటిపై ముద్దు పెడుతూ. ఇక భూమి మాటలకు శౌర్య అలక పక్కన పెట్టేసి నవ్వుకుంటూ ఆమెను గట్టిగా చుట్టుకుని నడుం దగ్గర ఉన్న ఆమె చీర కొంగు కాస్త పక్కకు తప్పించి అక్కడ చిన్నగా బయట చేశాడు.
తను చేసిన పనికి తననే కాస్త కోపంగా చూస్తూ ఉన్న భూమిని చూసి అల్లరిగా నవ్వుతూ ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుని, ఎవరు ర్యాబిట్ కాల్ చేసింది అని అడిగాడు. దానికి భూమి ఒక రెండు నిమిషాలు మౌనం తర్వాత, హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది శౌర్య, ఏదో ఎమర్జెన్సీ అట అని చెప్పింది. ఇక భూమి దేని గురించో భయపడుతుందని అర్థమైన శౌర్య ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని లాలనగా ఏమైంది మా అని అడగగానే భూమి చిన్నగా, ఎమర్జెన్సీ కేసు నేనే డీల్ చేయాలట శౌర్య, నాకెందుకో కాస్త నర్వస్గా ఉంది. I mean నేను సర్జికల్ బ్లేడు చేతపట్టి ఇంచుమించు వన్ ఇయర్ కావస్తుంది, బాగా గ్యాప్ వచ్చింది కదా అందుకే కొంచెం అని అంటూ ఆగిపోతుంది భూమి. ఆమె బాధ అర్థమైన శౌర్య నవ్వుతూ ఆమె నుదుటిన తన నుదురు ఆనించి, నీకు తెలుసా ర్యాబిట్, ఈ ప్రపంచంలో మనుషులందరూ భగవంతుడితో సమానంగా భావించేది ఒక్క డాక్టర్ని మాత్రమే. ఎలాంటి వారికైనా మీ డాక్టర్సు ఇన్స్పిరేషన్. అలాంటిది ఈ డాక్టర్ పెళ్ళాం తన బిజినెస్ మ్యాన్ మొగుడికి నుండి మోటివేషన్ ఎక్స్పెక్ట్ చేయడం ఏం బాగోలేదు. అయినా ఈ బిజినెస్ మ్యాన్ మొగుడికి తన డాక్టర్ పెళ్ళాం అంటే ప్రాణం, తను ఏమడిగినా కాదనలేడు. అలాంటిది తను కోరుకున్నట్టు చిన్న మోటివేషన్ ఇవ్వలేడా అని అన్నాడు చిన్న స్మైల్తో. దాంతో భూమి కూడా నవ్వుతూ శౌర్య కళ్ళల్లోకి చూడడంతో, నీకు తెలుసా ర్యాబిట్, నాకు నీలో బాగా నచ్చిన క్వాలిటీ ఏంటో అని అడిగాడు. ఆ ప్రశ్నకు భూమి అయోమయంగా చూసేసరికి శౌర్య నవ్వుతూ, ఎప్పుడైతే నీ కళ్ళారా ఒక మనిషి యాక్సిడెంట్లో ప్రాణాలు వదిలేయడం చూశావో అప్పుడే నువ్వు డాక్టర్ అవ్వాలని నిర్ణయించుకున్నావు కదా. నువ్వు డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నావని తెలిసాక నువ్వంటే ఉన్న ప్రేమ పిచ్చిగా మారిపోయిందిరా అని భూమి నుదుటిని ముద్దు పెట్టి, అయినా నా భూమికి మోటివేషన్ ఏంటి, తనే ఒక ఇన్స్పిరేషన్. జూనియర్ డాక్టర్గా వర్క్ చేస్తున్న టైంలోని నీ కెరియర్ని రిస్కులో పెట్టి రెండు నిండు ప్రాణాలు నిలబెట్టాయి, ఇద్దరు బిడ్డల్ని అనాథలు కాకుండా కాపాడావు. అంతేకాకుండా మన ఇండియానే గర్వపడేలాగా ఒక రేర్ బ్రెయిన్ డిసీజ్ మెడిసిన్ కనిపెట్టావు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే నా ర్యాబిట్ కెరియర్ అంతా ఇలాంటివి ఎన్నో మైల్ స్టోన్స్ ఉన్నాయి, అవునా అని భూమి కళ్ళల్లోకి చూసేసరికి భూమి కన్నీళ్లతో శౌర్యను గట్టిగా హగ్ చేసుకుని చాలాసేపు అలానే ఉండిపోతుంది. ఇక ఒక పది నిమిషాల మౌనం తరువాత భూమి, ఇదంతా నీకెలా తెలుసు శౌర్య అని అడిగింది. ఆ ప్రశ్నకు శౌర్య నవ్వుతూ భూమి నుదుటిపై ముద్దు పెట్టి, నా ర్యాబిట్ గురించి ప్రపంచానికే తెలుసు, అలాంటిది తనని ప్రాణంగా ప్రేమించే తన మొగుడికి తెలియదా ఏంటి అని అంటూ, సరే పద, ఎమర్జెన్సీ అన్నావు కదా, లేట్ అవుతుంది అని అన్నాడు. దాంతో భూమి పైకి లేచి కబోర్డ్ నుండి క్యాజువల్ షర్ట్ తీస్తూ ఉంటే మిర్రర్ ముందు నిలబడి హెయిర్ సెట్ చేసుకుంటున్న శౌర్య, ర్యాబిట్ ఆఫీస్కి వెళ్ళాలిరా, ఫార్మల్స్ తీ అని అనగానే భూమి శౌర్య దగ్గరకు వచ్చి చిరుకోపంగా, ఇప్పుడు నువ్వు ఆఫీస్కి ఎందుకు శౌర్య, అసలే డ్రైవ్ చేసి బాగా అలసిపోయావు అని అనగానే శౌర్య నవ్వుతూ భూమిని దగ్గరికి లాక్కొని, ఓ అవునా, మరి తమరెందుకు వెళ్తున్నట్టు, తమరు కూడా జర్నీ చేసి బాగా అలసిపోయారు కదా మేడం అని అన్నాడు శౌర్య. దానికి భూమి కోపంగా చూస్తూ, నేనంటే ఒక ప్రాణాన్ని సేవ్ చేయడానికి వెళ్తున్నాను, మరి నువ్వు రోబోలా వర్క్ చేయడానికి వెళ్తున్నావు అని అంది కోపంతో ముక్కుపుట్టలు ఎగరేస్తూ. అది చూసిన శౌర్య నవ్వుతూ కోపంతో ఎరుపెక్కిన భూమి ముక్కుని చిన్నగా బయట చేసి, నేనిప్పుడు వెళ్ళకపోతే మన కింద వర్క్ చేస్తున్న కొన్ని వేల మంది నష్టపోతారా అని అన్నాడు, ఆఫీస్లో ఏవో ఇష్యూస్ జరుగుతున్నాయని క్లియర్గా చెప్పడం ఇష్టం లేక.
ఇక దాంతో భూమి ఏం మాట్లాడకుండా వెళ్ళి ఫార్మల్స్ తీసి ఇచ్చి తను కూడా తొందరగా రెడీ అయి వచ్చి శౌర్యకు టై కట్టడంలో హెల్ప్ చేసి అతన్ని నుదుటిపై ముద్దు పెట్టి పదా అని అంటూ ఇద్దరూ ఒకేసారి బయటకు నడిచారు. వీళ్ళు బయటికి రావడం చూసిన దామిని గారు ఇప్పుడే కదరా వచ్చారు, మళ్ళీ ఎక్కడికి అని అడిగారు. దానికి శౌర్య విషయం చెప్పగానే సరే భోజనం చేసి వెళ్ళండి అని అన్నారు. దాంతో ఇద్దరూ కూడా కుదరదు, టైం అయిపోయింది అని కంగారు పడుతూ బయటకు వెళ్ళబోతూ ఉంటే దామిని గారు ఆ ఇద్దరిని ఆపేసి ఇద్దరికీ కలిపి తొందర తొందరగా రెండు ముద్దలు కలిపి తినిపించారు, ఏదో కాస్తైనా తిన్నారన్న తృప్తి కోసం. అదంతా చూస్తున్న సుధగారు, ఇంద్రజిత్ గారు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. వీళ్ళు స్టార్ట్ అయ్యేసరికి అనీషా భూమితో, అజయ్ శౌర్యతో వస్తాను అని అనడంతో నలుగురు కలిసి బయలుదేరారు. వీళ్ళు దారిలో ఉండగానే భూమికి హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది, సర్జరీకి అంతా రెడీ అని. దాంతో శౌర్య ఇరవై నిమిషాల్లో చేర్చాల్సిన హాస్పిటల్కి పది నిమిషాల్లో తీసుకెళ్లి డ్రాప్ చేసేస్తాడు. అనీషా భూమిలను హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేసి శౌర్య అజయ్లు కలిసి ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక ఓటీ రెడీ చేసి ఉండడంతో భూమి అనీషలు సర్జరీ సూట్ వేసుకుని టెన్షన్స్ అన్నీ ఓటీ బయటే వదిలేసి వెళ్లారు లోపలికి. మూడు గంటల నిర్విరామంగా జరిగింది సర్జరీ. ఆ మూడు గంటల తర్వాత సర్జరీ సక్సెస్ అవడంతో హ్యాపీగా బయటకు వచ్చారు. తర్వాత ఏవో కొన్ని అపాయింట్మెంట్స్ ఉంటే అవి అనీషను చూసుకోమని చెప్పి భూమి హాస్పిటల్ అంతా చెకింగ్కి బయలుదేరుతుంది. తను హాస్పిటల్లో అడుగుపెట్టి ఇంచుమించు వన్ ఇయర్ అవుతున్న తన స్టాఫ్ మీదున్న తన నమ్మకాన్ని అందరూ నిలబెట్టుకుని హాస్పిటల్ని మాత్రమే కాకుండా క్రిటికల్ కేసెస్ కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేశారని అర్థమైంది భూమికి. ఇక మరొక వైపు శౌర్య ఆఫీస్లో శౌర్య అజయ్కి తన ఆఫీస్ అంతా చూపించి అతన్ని తీసుకుని డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. తర్వాత అక్కడ వర్కర్స్ యూనియన్స్లో రేస్ అయిన ఇష్యూని ఫోన్ కాల్లోనే క్లియర్ చేసేశాడు. శౌర్య అంటే వర్కర్స్ అందరికీ చాలా గౌరవం, అభిమానం. ప్రతి సంవత్సరం ప్రాఫిట్ నుండి నలభై శాతం వర్కర్స్ వెల్ఫేర్కి ఉపయోగిస్తూ వాళ్ళ ప్రతి అవసరం తీర్చడానికి ముందుంటాడు శౌర్య. అందుకే ఏవైనా చిన్న గొడవల నుండి పెద్ద గొడవలైనా శౌర్య డైరెక్ట్గా డీల్ చేయాల్సిన అవసరం లేకుండా మ్యాక్సిమం అంతా సర్దుమణిగేలాగా వాళ్లే చూసుకుంటారు. కాకపోతే ఇప్పుడు కొంచెం సీరియస్ అని తన పిఏ చెప్పడంతో శౌర్య కాస్త టెన్షన్ పడ్డాడు. ఇక అజయ్ శౌర్య ఆఫీస్ చూడడం అదే ఫస్ట్ టైం కావడంతో ఇంచు బై ఇంచు ప్రతిదీ పరీక్షగా గమనిస్తూ ఉన్నాడు. ఆ ఆఫీస్ అణువణువు శౌర్య కష్టార్జితాన్ని తెలియజేస్తూ ఉంటే వాటి ప్రతిఫలంగా ఆ క్యాబిన్లో ఉన్న ఒక వాళ్ళంతా శౌర్య ఇన్నేళ్లలో సాధించిన అవార్డ్స్ని అన్ని అందంగా అమర్చి ఆ మూమెంట్స్కి గుర్తుగా ఒక్కో ఫోటో సెట్ చేసి చాలా అద్భుతంగా ఉంది. అదంతా చూస్తూ శౌర్య వైపు తిరిగి చూసేసరికి అప్పటికే ల్యాప్టాప్లో తలదూర్చేసి చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో శౌర్య పిఏ వచ్చి కొన్ని ఫైల్స్ ఇచ్చి సైన్ చేయించుకుని వెళ్ళిపోతాడు. అజయ్ ఇప్పటి వరకు సరదాగా అల్లరిగా అందరితో ఇట్టే కలిసిపోయే శౌర్యని మాత్రమే చూడడంతో శౌర్యలో ఈ కొత్త యాంగిల్ని అబ్బురంగా చూస్తూ అందరితో సరదాగా, పెద్దవాళ్ళతో మర్యాదగా, నీ ర్యాబెట్తో ప్రేమగా, స్టాఫ్తో బాధ్యతగా, I'm impressed my little brother and truly you are my real hero అని అనుకున్నాడు. అలా ల్యాప్టాప్లో తలదూర్చిన శౌర్య ఇన్ని రోజులు పెండింగ్ ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసి సాయంత్రం అవుతుండగా ల్యాప్టాప్కి తన బ్రెయిన్కి బ్రేక్ ఇచ్చి ముందుకు చూసేసరికి అజయ్ సోఫాలో నిద్రపోతూ కనిపించాడు. అజయ్ని అలా చూసిన శౌర్య నవ్వుతూ ఏసీ కాస్త పెంచి అజయ్కి పట్టిన చెమటలు తుడిచి అతను ఫ్రీగా పడుకోవడానికి వీలుగా తన పర్సనల్ రూమ్ నుండి కుషన్స్ తెచ్చి అడ్జస్ట్ చేసి తనకి ఒక కాఫీ కూడా తెప్పించుకున్నాడు. ఇక ఆ కాఫీని సిప్ చేస్తూ దేవ్ పెళ్లిలో దిగిన ఫొటోస్ అన్ని చూస్తూ ఉన్నాడు. ఒక అరగంట తర్వాత మెలకువ వచ్చిన అజయ్కి ఎదురుగా మొబైల్లో ఫొటోస్ చూసుకుని నవ్వుతున్న శౌర్య కనిపించేసరికి అజయ్ నవ్వుతూ వెళ్ళి శౌర్య పక్కన కూర్చుని అతని మొబైల్లో భూమి ఫోటో చూస్తూ ఉండడం చూసి నవ్వుకుంటూ, బిజినెస్ మ్యాన్ మోడ్ ఆఫ్ చేసి లవర్ బాయ్ మోడ్ ఆన్ చేసేసావా శౌర్య అని అడిగాడు ఆట పట్టిస్తూ. కాసేపటికి ఇద్దరూ అలా కలిసి అనీషా భూమిలను హాస్పిటల్ నుండి పిక్ చేసుకుని ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి కళ్యాణ్ అక్కడే ఉండడంతో భూమి డైరెక్ట్గా వెళ్ళి హగ్ చేసుకుని మళ్ళీ కోపంగా అతనికి దూరం జరిగి, నేను కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు నువ్వు అని అడిగింది చిన్నపిల్లలాగా. దానికి కళ్యాణ్, సారీ అక్క, డీసీపీ గారి క్యాబిన్లో ఎంటర్ అవ్వకముందే మొబైల్ సైలెంట్లో పెట్టాలి, అది రూల్ అక్క, అందుకే నేను నీ మిస్డ్ కాల్ చూసిన వెంటనే ఇక్కడికి వచ్చేశాను, ఇక్కడికి వచ్చాక నువ్వు నాకు కాల్ చేసిన కారణం తెలిసింది అని అంటూ భూమిని హగ్ చేసుకుని ఈ ఒక్కసారికి క్షమించు ప్లీజ్ అని అనగానే భూమి నవ్వుతూ కళ్యాణ్ నుదుటిని ముద్దు పెట్టి I'm very happy for you చిన్న అని అంది హార్ట్ఫుల్గా.